హాయ్ అండి, నేను మీ Sridevi. Welcome back to my channel yummy cooking. ఈరోజు దత్తాత్రేయ జయంతి. మీకందరికీ దత్తాత్రేయ జయంతి శుభాకాంక్షలు. దత్తాత్రేయుని కృపాకటాక్షాలు ఎల్లప్పుడూ మీకు ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోను స్టార్ట్ చేస్తున్నాను. మార్గశిర పౌర్ణమి తిథి రోజున దత్తాత్రేయ జయంతిగా జరుపుకుంటాము. ఈ దత్తాత్రేయునికి పూజ చేసుకుంటే మన కష్టాలన్నీ తీర్చి కోరిన కోరికలను తీరుస్తాడు ఈ దత్తాత్రేయుడు. ఫస్ట్ నైవేద్యం తయారు చేసుకున్న తర్వాత పూజ ఏ విధంగా చేయాలో చూద్దాం. ఇప్పుడు నైవేద్యం బెల్లంతో గోధుమ రొట్టెలు చేస్తున్నాను. ఈ నైవేద్యం దత్తాత్రేయునికి చాలా ఇష్టమైన నైవేద్యం. ఇప్పుడు స్టవ్ పైన ఒక పాత్ర పెట్టుకొని అందులో ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు వాటర్ని పోసుకోవాలి. అందులో రెండు ఇలాచీలు దంచుకొని వేసుకోవాలి. బెల్లం అనేది చాలా మరగనవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు అందులో ఒక కప్పు సగం పిండిని వేసి కలుపుకోవాలి. కలిపిన తర్వాత అందులో ఒక టీ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి దించేసేయాలి. దించుకున్న తర్వాత చేతికి కొంచెం నూనె రాసుకొని పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చపాతీ చేయడానికి ముద్దలు కట్టుకోవాలి. ఇప్పుడు ఒక పీట పైన ఒక ప్లాస్టిక్ కవర్ని పెట్టి దాని మీద ఒక ముద్దను పెట్టుకొని చపాతీ చేసుకోవాలి. నేనైతే చేత్తోనే ఒత్తుకుంటున్నాను, మీరు చపాతీ కర్రతో కూడా చేసుకోవచ్చు.
ఇప్పుడు స్టవ్ పైన ఒక పెంక పెట్టుకొని అది వేడైన తర్వాత దానికి కొద్దిగా ఆయిల్ రాసుకొని మనం చేసుకున్న చపాతీని పెంక పైన వేసుకొని ఆయిల్ రాసుకుంటూ రెండు సైడ్లు కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అన్నీ అదే విధంగా చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు నైవేద్యం అయిపోయింది కదా, ఇప్పుడు పూజను చేసుకుందాం. ఇప్పుడు ఈ పూజను నేను సాయంత్రం చేసుకుంటున్నానండి. దత్తాత్రేయునికి అభిషేకం కోసం పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, ఒక అరటిపండును అన్నీ ఒక పాత్రలోకి తీసుకొని, విగ్రహం చిన్నదిగా ఉంది కాబట్టి అన్నీ కొద్ది కొద్దిగా తీసుకున్నాను. ఇప్పుడు ఈ పంచామృతాలతో అభిషేకం చేస్తున్నాను. అభిషేకం చేసేటప్పుడు విగ్రహం కింద ఒక ప్లేట్ను పెట్టుకున్నాను. నాకు ఇష్టదైవము దత్తాత్రేయుడు. నేను గత ఐదారు సంవత్సరాల నుండి ఈ దత్తాత్రేయునికి పూజ చేస్తున్నాను. నేను గురుపారాయణ చేస్తాను. గురు పౌర్ణమికి, దత్త జయంతికి, పౌర్ణానికి, గురువారము, ఇంకా వీలుని బట్టి దత్తాపారాయణ చేస్తుంటాను. అలాగే దత్త ప్రదక్షిణ కూడా చేస్తాను. ఈ దత్తపారాయణ చేయాలనుకుంటే దీక్షతోనూ చేసుకోవచ్చు, లేదా నిత్య పూజలో రోజు కొన్ని పేజీలు కూడా చదువుకోవచ్చు. మన వీలుని బట్టి చేసుకోవచ్చు. ఈ దత్తపారాయణ చదవాలనుకుంటే పొద్దున పూజ అయిపోయిన తర్వాత చదువుకోవచ్చు. పొద్దున వీలు కాని వారికి సాయంత్రం దీపం వెలిగించుకొని అయినా చదువుకోవచ్చు. ఒకవేళ ఒక రోజులో దత్తపారాయణ మొత్తం చదవాలనుకుంటే టీ, కాఫీ, పాలు, పండ్లు అయినా తీసుకొని పారాయణ చేసుకోవచ్చు. దత్తపారాయణ మొత్తం చదవడం పూర్తి అయిన తర్వాత దత్తాత్రేయునికి నైవేద్యం చేసి పెట్టాలి. నైవేద్యం పండ్లైనా పెట్టవచ్చు. దత్తాత్రేయునికి నైవేద్యం పెట్టిన తర్వాత ఆ నైవేద్యంలో కొంచెం కుక్కకైనా ఆవుకైనా పెట్టాలి. ఆ తర్వాతనే మనం ప్రసాదం తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల చాలా మంచిది.
నైవేద్యం అనేది మీ ఇష్టం, ఏదైనా చేయవచ్చు. నేనైతే ఎక్కువగా గోధుమ పిండిలో బెల్లం కలిపి గోధుమ రొట్టెలు చేస్తుంటాను. దత్తాత్రేయునికి శనగలంటే ఇష్టం కాబట్టి శనగల మాల వేస్తాను. కొన్ని శనగల్లో బెల్లం కలిపి ఆవుకు పెడతాను. అభిషేకం అయిపోయిన తర్వాత అభిషేకించిన పంచామృతాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ దత్తాత్రేయుని నీళ్ళతో అభిషేకించుకున్నాను. ఇప్పుడు ఆ పాత్రను తీసేసి ఇంకొక పాత్రలో దత్తాత్రేయుని పెట్టి గంధం కుంకుమతో అలంకరించుకున్నాను. దత్తాత్రేయునికి గంధం అంటే చాలా ఇష్టం. తర్వాత పూలు అలంకరించి శనగల మాల వేశాను. నానబెట్టుకున్న శనగలతో కుచ్చి శనగల మాలను తయారు చేశాను. మనం పొద్దున పూజ చేయాలన్నప్పుడు శనగలను రాత్రి నానబెట్టుకోవాలి. ఒకవేళ సాయంత్రం చేయాలనుకుంటే పొద్దున నానబెట్టుకుంటే సరిపోతుంది. ధూపం దీపం చూపించిన తర్వాత అర్చన అష్టోత్తరం చేసుకున్నాను. ఓం శ్రీ దత్తాయ నమః, ఓం దేవదత్తాయ నమః, ఓం బ్రహ్మదత్తాయ నమః, ఓం విష్ణుదత్తాయ నమః, ఓం శివదత్తాయ నమః, ఓం శ్రీ అత్రిదత్తాయ నమః, ఓం ఆత్రేయాయ నమః, ఓం అత్రివరదాయ నమః, ఓం అనసూయాయ నమః, ఓం అవధూతాయ నమః, ఓం ధర్మాయ నమః. అష్టోత్తరం అయిపోయిన తర్వాత నైవేద్యాన్ని సమర్పించాను. గోధుమ రొట్టెలు, నానబెట్టుకున్న శనగలు, అలాగే పండ్లను నైవేద్యంగా సమర్పించాను. నైవేద్యం సమర్పించిన తర్వాత కర్పూర హారతి ఇచ్చాను. పూజా విధానం మొత్తం చూపించడానికి వీలు కాలేదు, అందుకే షార్ట్గా చూపిస్తున్నాను. పూజ అయిపోయేసరికి సాయంత్రం ఆరున్నర అయింది. దత్తాత్రేయునికి పెట్టిన నైవేద్యంలో నుంచి రెండు రొట్టెలను, శనగలను, బెల్లాన్ని, అరటి పండ్లను ఆవుకు పెట్టడానికి తీసుకున్నాను. ఆవుకు పెట్టడానికి వెళ్ళానండి. చీకటి అయ్యింది కదండి, ఏమీ కనిపించడం లేదు. ఈ ప్రసాదాన్ని ఆవుకు పెట్టి మొక్కుకున్నాను. నేను ఎప్పుడు దత్తపారాయణ చేసినా ఆవుకు ఈ విధంగానే పెడతాను. ఆవుకు కుక్కకు పెట్టడానికి వీలు కాకపోతే ప్రసాదాన్ని బయట అందరికీ పంచినా సరిపోతుంది. ఆవుకు పెట్టిన తర్వాత ఇంటికి వచ్చి తీర్థం అలాగే ప్రసాదం తీసుకున్నాను. నేను ప్రతి దత్త జయంతికి కురువాపురం దత్త టెంపుల్కి వెళ్తాను, కానీ ఈసారి వెళ్ళలేదు. ఎందుకంటే మొన్న కార్తీక పౌర్ణానికి వెళ్ళాను కాబట్టి వెళ్ళలేదు. ఈ గుడి చాలా చిన్న గుడి, కాకపోతే చాలా బాగుంటుంది. ఈ గుడి కృష్ణానది మధ్యలో ఉంటుంది. ఇక్కడికి వెళ్ళాలంటే పడవలో వెళ్ళాలి. అందుకే ఇక్కడ వాతావరణం చూడడానికి ఎంతో బాగుంటుంది. ఒకసారి ఈ గుడిని మీరు కూడా చూస్తారని వీడియో పెడుతున్నాను. నేను కార్తీక మాసంలో పోయిన వీడియోను, అలాగే మొన్న దత్త జయంతికి మా అల్లుడు ఇక్కడికి వెళ్ళాడు.
ఆ వీడియోలను కూడా పెడుతున్నాను. ఇక్కడ datta jayanti ఎంత బాగా జరుగుతుందో ఈ వీడియోలో చూడండి. ఈ కురుపురం దత్త టెంపుల్ రెండు రాష్ట్రాల సరిహద్దుల్లో ఉంటుంది. ఈ రెండు రాష్ట్రాల మధ్య నది ఉంటుంది. ఆ నదే కృష్ణానది. నది యువతల వైపు తెలంగాణ, నది అవతల వైపు కర్ణాటక. ఈ రెండు రాష్ట్రాల మధ్య ఉన్న కృష్ణానది మధ్యలో ఈ గుడి ఉంటుంది. కర్ణాటక రాష్ట్రంలోని రాయచూర్ జిల్లాలో కురువాపురం ఉంటుంది. ఈ గుడిని కురువాపురం, కురుపురం, కురువగడ్డ, వల్లభాపురం అని కూడా పిలుస్తారు. దత్తాత్రేయుడు అయిన శ్రీపాద శ్రీవల్లభుడు పద్నాలుగు సంవత్సరాలు ఇక్కడ తపస్సు చేసిన స్థలంగా చెప్తారు. ఇక్కడ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ మనం అడుగు పెట్టామంటే మన మనసు ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎన్నో కష్టాల నుంచి గట్టెక్కించి కోరిన కోరికలు తీర్చే దేవుడిగా దత్తాత్రేయుని ఇక్కడ కొలుస్తారు. దుష్ట శక్తుల నుంచి విముక్తి కొరకు మంచి ఆరోగ్యము, భార్యాభర్తల మధ్య ఏవైనా సమస్యలు ఉంటే ఇక్కడ దర్శనం చేసుకుంటే ఇట్టే తీరిపోతాయని చెప్తుంటారు. ఇక్కడ ధ్యానం చేసుకుంటే త్వరగా ఫలితం వస్తుంది అంటారు. మనం యువతల వైపు నుండి గుడికి పోవడానికి పడవలో వెళ్ళాలి. ఒకప్పుడు బుట్టలో వెళ్ళేవాళ్ళు, ఇప్పుడు పడవలో వెళ్తున్నారు. బుట్టలో వెళ్ళేటప్పుడు ఒకరికి ముప్పై రూపాయలు తీసుకునేవాళ్ళు, ఇప్పుడు పడవలో అయితే ఒకరికి యాభై రూపాయలు తీసుకుంటున్నారు. ఇక్కడికి మేము పది సంవత్సరాల నుండి వస్తూ ఉంటాము. దత్త జయంతికి, పౌర్ణానికి, అలాగే మధ్య మధ్యలో మాకు ఎప్పుడు రావాలి అనిపిస్తే అప్పుడు ఇక్కడికి వస్తూ ఉంటాం. దత్త టెంపుల్ అన్నిట్లో మేము ఎక్కువగా ఈ టెంపుల్కే వస్తూ ఉంటాము. ఇక్కడ ఉండడానికి సౌకర్యం లేదు కాబట్టి పొద్దున వచ్చి సాయంత్రం దాకా ఉండి వెళ్ళిపోతాము. స్పెషల్ రోజుల్లో అయితే ఏడు గంటల ఆరతికి, అలాగే పల్లకి సేవ అయిన తర్వాత వెళ్తాము. పౌర్ణానికి అయితే కంపల్సరిగా పల్లకి సేవ అయిన తర్వాతనే ఇక్కడి నుంచి వెళ్తాము. కార్తీక మాసంలో మేము నది స్నానం చేసి అలాగే మేడి చెట్టు కింద కార్తీక దీపాలు వెలిగించాను, దర్శనం చేసుకున్నాము. అలాగే పసుబొట్టు ఇచ్చాను. అప్పుడు భక్తులు కొంచెం తక్కువగానే ఉన్నారు. కానీ దత్త జయంతికి మాత్రం చాలా ఎక్కువ మంది భక్తులు ఇక్కడికి వస్తారు. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటకయే కాకుండా మహారాష్ట్ర నుండి కూడా ఎక్కువ సంఖ్యలో భక్తులు ఇక్కడికి వస్తారు.
ఇప్పుడు datta jayanti రోజు పల్లకి సేవ ఎలా జరిగిందో చూడండి. ఇక్కడ గురు జయంతి రోజు పల్లకి సేవ చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగా ఉంటుంది. ఆ కొద్దిసేపు మనకు ఏది గుర్తుండదు, అంతా మర్చిపోయి ఆయన ధ్యానంలోనే ఉంటాము. ఇక్కడ ఈరోజు చాలామంది భక్తులు వస్తారు, అందుకని మనకు నిల్చోవడానికి ప్లేస్ కూడా ఉండదు. ఇక్కడ కనిపించే ఈ చెట్టు మర్రి చెట్టు. ఈ చెట్టు కొన్ని వందల సంవత్సరాల చెట్టు అని ఇక్కడ చెప్తుంటారు. ఈ చెట్టు కింద చాలామంది భక్తులు ధ్యానం అలాగే గురుపారాయణ చేస్తారు. ఒక్క రోజులో గురుపారాయణ చేస్తారు, అలాగే సప్తపారాయణ కూడా చేస్తారు. సప్తపారాయణ చేసేవారు ఆ ఏడు రోజులు ఇక్కడే ఉండి పారాయణ చేస్తారు. ఇంతేనండి, ఈ వీడియో అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ లైక్ ఎక్కువగా చేయండి. అలా చేయడం వల్ల నా వీడియోస్ ఎక్కువ మందికి రికమెండ్ అవుతాయి. ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోతో మీ ముందుంటాను. Thank you.